స్తోత్రం, హల్లెలూయా. ఈ దినపు ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి బిడ్డకు ప్రభు నామములో శుభాలు తెలియచేస్తున్నాను. అలాగే ఉదయకాలపు మరి వందనములు కూడా మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాను. ప్రభుకు మహిమ కలుగునుగాక. మంచిదండి. దేవుడి సన్నిధిలో ఓ చిన్న మాట మీతో పంచుకోవాలనుకుంటూ ఉన్నాను. క్రోవత్తి మరి ఆ చీకటి స్థలములో, చీకటి ప్లేస్లో మనం క్రోవత్తిని వెలిగించినప్పుడు చాలా వెలుగు కలుగుతూ ఉంది. ఆ ఉదయకాల సమయంలో సూర్యుడు ఉదయించినప్పుడు చీకటి అంతా ఎలాగ పారిపోతుందో అలాగే మన జీవితంలో, మన బ్రతుకుల్లో కూడా ఉన్నటువంటి చీకటిని పారదోలుట కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు తన వాక్కులో ప్రార్థన ద్వారా మనలందరినీ కూడా ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. చీకటి పోవాలి, పాపం మనలో నుండి పోవాలి, పరిశుద్ధత మనలోనికి రావాలి అని అంటే పరిశుద్ధమైన దేవుడి వాక్యము దగ్గరికి, అదేవిధంగా ప్రార్థనలో ఏకీవిస్తున్నప్పుడు ప్రభు కృప మనకు తోడై ఉండు ప్రకాశింపబడుచున్నటువంటి జీవితమును దేవుడు మనకు అనుగ్రహించునుగాక. జీవితములో మనం అనుకున్నది జరగాలి అని అంటే చీకటిలో మనం ఏది కూడా చేయలేం. వెలుగులోనికి వచ్చినప్పుడు వెలుగుమయము ద్వారా మనము చేయుచున్న పనులన్నిటినీ కూడా ఆ దేవాది దేవుడు మనలకు తోడుగా ఉండి మన పనులు సఫలపరచునుగాక. చీకటి పోవాలి, పాపము పారదోల వేయబడాలి. పరిశుద్ధాత్మ దేవుడి యొక్క ఆత్మీయత, సన్నిధి, సావాసమును, ప్రార్థనలో వాక్యము ప్రతి వ్యక్తిలో, ప్రతి మనిషిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అందరము కూడా తలలుంచుకున్నట్లయితే ప్రార్థనలో ఏకీవించి ప్రార్థనలో పాల్పొంది దేవుడి దీవెనలు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, మంచి కాపురమైన దేవానికి వందనములు చెల్లిస్తున్నాను. గడిచిన కాలాలు, సమయాలు సమస్తమును కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. ఏది ఏమైనా ప్రభా, నీ కృప ప్రతి ఒక్క బిడ్డకి తోడై ఉండాలి. నీ చిత్తమును సిద్ధింపచేయండి. నీ కృపకు ప్రతి బిడ్డ పాత్రులు అవునట్లు సహాయములు చేయమని అడుగుచూ ప్రార్థిస్తున్నాను. పరమాత్ముడు నీవు, పరిశుద్ధుడు నీవు, జీవాధిపతి అయిన దేవుడు నీవు, జీవమును అనుగ్రహించగలిగిన దేవుడు నీవైనందుకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో ప్రశస్తమైన సమయమును దేవా, అభాగ్యులమైన యోగ్యత లేని నీ బిడ్డలమైన మా అందరికీ కూడా మీరు అనుగ్రహించినందుకు స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాము ప్రభా. ఈ సమయంలో ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి బిడ్డకు నీ కృప, నీ తోడు, నీ ఆత్మ ఉంచండి. ఏ బిడ్డలైతే ఏ బాధ వేదన చేత కుమిలిపోతున్నారో ప్రభా, నీవే తోడై ఉండమని అడుగుచున్నాం. నీరసం నిస్సత్తును తొలగింపచేయండి, బలము శక్తితో నింపండి, ఆత్మీయ జ్ఞానము మీరు అనుగ్రహించండి. ప్రార్థన ఎలలా పట్టుదల దయచేయండి ప్రభా. ప్రార్థన ఊపిరి, ప్రార్థన వెన్నుముక్క వలె ప్రభా ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థనలో పాల్పొందే భాగ్యమును అనుగ్రహించమని అడుగుచున్నా. అయ్యా, ఇండ్లు కట్టుకుంటున్న బిడ్డలకి నీ కృప తోడుగా ఉంచి సకాలంలో త్వరగా ఉన్నట్లు సహాయం చేయండి. లేని వారికి మీ నామములో అనుగ్రహించమని అడుగుచూ ప్రార్థిస్తున్నా. గర్భిణీ స్త్రీలను బట్టి ప్రార్థన చేయుచున్నా, బాలింతలు బట్టి ప్రార్థన చేయుచున్నా. అయ్యా, బిడ్డలకు ఎంతోమందికి ప్రాబ్లమ్స్తో ఉన్నారు కాబట్టి ప్రభా, ప్రతి ప్రాబ్లం సాల్వ్ చేయమని అడుగుచున్నాను. ఆపరేషన్ చేసుకున్న బిడ్డలు, హాస్పిటల్లో ఉన్న బిడ్డలు, జ్వరముల చేత బాధపడుతున్న బిడ్డలు, టీవీతో బాధపడుతున్న బిడ్డలకి ప్రభా అయ్యా క్యాన్సర్తో బాధపడుతున్న బిడ్డలకి ప్రభా, ఆయా రోగ రుగ్మతలు, షుగర్, బీపీలు, కిడ్నీ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న బిడ్డలు కూడా నువ్వు తోడుగా ఉండి సహాయము చేయమని అడుగుచున్నా. ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్నారో, ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఈ ప్రార్థన ద్వారా దీవెన పొందుకుంటున్నారో నీకు మాత్రమే తెలుసు. కాబట్టి ప్రభా వారి బంధకాలలో నుండి విడుదల దయచేయి, వారికి స్వస్థత అనుగ్రహించండి ప్రభా. వారికి నెమ్మది, ఆదరణ, గొప్ప విడుదల కలుగ చేయమని అడుగుచు ప్రార్థిస్తున్నా. కుటుంబాలలో నీ నిండైన మెండైన దీవెనల చేత నింపండి. నిత్యము సంతోషము, సమాధానము ప్రభ వారి కుటుంబాల్లో ఉండునట్లు సహాయం చేయండి. ఉదయింపు సూర్యుని వలె ప్రభ ప్రతిదినము కూడా ప్రభ నీ వైపు వారు చూస్తూ వారిపై నీ యొక్క కాంతిని ప్రకాశింపచేసి అయ్యా నీ కృపకు ప్రతి బిడ్డలు పాత్రలో ఉన్నట్లు వెలుగుమయములో ప్రభ అయ్యా నీ యొక్క సమ్ముఖంలో నిలిచి ఉండునట్లు మీరు సహాయములు చేయమని నాథుడు ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు దివ్యమైన శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రభు నామములో మీ అందరికీ కూడా శుభాలు. అలాగే దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించునుగాక. ఆమేన్.